శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీ చందన గారు, శ్రీబెలగల గ్రామం, శ్రీబెలగల మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అట్టె పోయేట్న తిప్పుకోరాళ్ళ మళ్ళా. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి రౌండ్ లో పద్నాలుగో జత వారు బయలుదేరి రావాల. లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో ఎల్లస్వామి గారు, ఇటికలపాడు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలా. పదహైదు సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత. అన్న నువ్వు సైడ్ వెళ్ళాలా బాబు? వాళ్ళు ఆరు మంది చూసుకున్నారు, నువ్వు సైడ్ వెళ్ళా.
కష్టంగా లేస్తుంది. రొడ్డు లేకుండా కష్టంగా పైకి లేపు.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. శ్రీ చందన గారు శ్రీ తెలంగాణ వారి జత పోటీలో ఉన్నాయి.
పద్నాలుగో జత వారు బయలుదేరి రావాలా. ఎల్లస్వామి గారు, ఇటుకలపాడు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరండి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి కూడా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి నలభై ఐదు సెకండ్ల ముందంజ శ్రీబెలగల గ్రామం. పద్నాలుగో జత వారు బయలుదేరావాలి. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. చివరి సెకండ్ వరకు. పద్నాలుగో జత వారు బయలుదేరండి. పదహైదో జత వారు సిద్ధంగా ఉండాల.
అనుకోద్దు ఇప్పుడు వస్తుంది.
తినంగా ప్రశాంతంగా మరి
నీకంటే తినకపోతే
మాకు విత్తనం
తినాలా మరి తినకుండా.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ చందన గారు, శ్రీబెలగల గ్రామం, శ్రీబెలగల మండలం, కర్నూలు జిల్లా మధ్య పోటీలో ఉన్న పదమూడవ జతగా పద్నాలుగో జత వారు బయలుదేరాలి. పదహైదో జత వారు సిద్ధంగా ఉండాలి.
అన్నా ఓ కొంచెం జరగండి.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహాహాహాహాహా. ఆహాహా.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీచంద్ర గారు శ్రీబెలగల గ్రామం, శ్రీబెలగల మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పద్నాలుగో జత వారు బయలుదేరి రావాలా. ఎల్లస్వామి గారు ఇటుకలపాడు గ్రామం, ఉండవెల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత బయలుదేరి రండన్న.
డబ్బులు ఉన్నాయా? లక్ష రూపాయలు. అరే లేట్ అయితే
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీచంద్ర గారు శ్రీబెలగల వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, సమయం ఐదు నిమిషాలు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి మళ్ళా అటు చివరికి వెళ్లి తిరిగి నూట యాభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం మూడు నిమిషాలు. రెండు నిమిషాల సమయం. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ పదకొండవ రౌండ్ పద్నాలుగో జత వారు బయలుదేరి రండి అన్న.
అన్నా.
ఆహాహా.
ఈ జత నెక్స్ట్ కాంపిటీషన్ జత వస్తుంది, ఆడికే వస్తానా? వీళ్ళంతా కొడుతున్నారు ఎద్దులు అని.
సమయం ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి నూట యాభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు,
ఎద్దులను ఎక్కువగా కొడుతున్నారు.
పది సెకండ్లు. శ్రీ సుందరమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీ చందన గారు, శ్రీబెలగల్ గ్రామం, శ్రీబెలగల్ మండలం, కర్నూలు జిల్లా వారి చేత లాగిన దూరం మూడు వేల రెండు వందల యాభై తొమ్మిది అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి ఏ స్థానానికి అందుబాటులో లేవు.